Hi friends, Puri Jagannadh Ram Pothineni వీరిద్దరి కాంబినేషన్లో వస్తున్న రెండవ చిత్రం double ismart. ఈ చిత్రం ఇస్మార్ట్ శంకర్కి సీక్వెల్గా రిలీజ్ కాబోతుంది ఆగస్టు 15న. ఇప్పటికే రిలీజ్ అయిన సాంగ్స్, ట్రైలరు, టీజరు అద్భుతంగా ఆడియన్స్ అయితే ఆకట్టుకుందనమాట. అయితే ఈ మూవీకి సంబంధించిన సెన్సార్ కూడా కంప్లీట్ అయిపోయినట్లుగా న్యూస్ అయితే వినిపిస్తుంది. ఈ మూవీని చూసిన సెన్సార్ బోర్డు సభ్యులు సర్టిఫికేట్ తో పాటుగా మూవీ ఏ రేంజ్ లో ఉందన్న అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారనమాట. Double ismart అద్భుతంగా వచ్చిందని, ఖచ్చితంగా puri jagannadh స్ట్రాంగ్ కంబ్యాక్ ఇవ్వబోతున్నారని, అవుట్ అండ్ అవుట్ యాక్షన్ ప్రేక్షకులకు పిచ్చెక్కిచ్చే స్థాయిలో ఉండబోతుందట ఈ మూవీ. అలాగే హీరో విలన్ అయిన సంజయ్ దత్, రామ్ పోతినేనిల మధ్య వచ్చే మైండ్ గేమ్ సీన్లు ఆడియన్స్ ని సీట్ అంచున కూర్చోబెడతాయట. ఆ రేంజ్ లో ఆడియన్స్ అయితే ఆకట్టుకోబోతుందట. అదిగాక క్లైమాక్స్ లో వచ్చే ట్విస్ట్ కు మైండ్ బ్లాక్ అవటం ఖాయమని చెప్తున్నారన్నమాట. అలాగే హీరో హీరోల మధ్య లవ్ ట్రాక్, రొమాన్స్ కూడా ఎక్కువగానే ఉందట. ఇంటర్వెల్ బ్యాంగ్ అభిమానులకు ఎంటర్టైన్మెంట్ చేస్తుందని, టెక్నికల్ గా ఈ మూవీ చాలా రీచ్ గా వచ్చిందట. అలాగని సెన్సార్ సభ్యులు అన్నారట. అభిమానులకు డబుల్ డోస్ ఖాయమని వారైతే చెప్పారనమాట. ఇక ఈ మూవీకి ఏ సర్టిఫికేట్ ను జారీ చేయగా రన్ టైం వచ్చేసి 2 గంటల 42 నిమిషాలు అన్నమాట. సెన్సార్ బోర్డు నుంచి వచ్చిన రివ్యూని బట్టి చూస్తే ఈ చిత్రం ఖచ్చితంగా బ్లాక్ బాస్టర్ అవటం ఖాయమన్నమాట. మరి చూడాలి ఈ మూవీ రిలీజ్ అయిన తర్వాత ఏ రేంజ్ లో ఆడియన్స్ ని ఆకట్టుకుంటుందో.